మనకి ఈ మెయిన్ క్లాత్ లూజ్ లూజ్ గా వచ్చింది అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ లో ఎక్కడా కూడా లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఫిట్టింగ్ బాడీకి అద్దినట్లుగా కుదరాలి అంటే ఫ్రంట్ పార్ట్ ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం.
ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ ని మెయిన్ పీస్ ని జాయింట్ చేసుకోవాలి. మీరు లైనింగ్ ని మెయిన్ పీస్ ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ లైనింగ్ ని మెయిన్ పీస్ ని మిషన్ తో పని లేకుండా గమ్ తో జాయింట్ చేసేసానండి. ఇలా గమ్ తో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో videos ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఎలాంటి క్లాత్ అయినా సరే మనం లైనింగ్ ని మెయిన్ పీస్ ని మిషన్ తో పని లేకుండా ఈ విధంగా గమ్ తో జాయింట్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్ గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్ గా వస్తుంది. ఇలా జాయింట్ చేసేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు డాట్స్ ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా మనం ప్రతి డాట్ దగ్గరికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా? మనం డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు బిగినర్స్ అయితే డైరెక్ట్ గా స్టిచ్ చేసుకోకుండా ఈ విధంగా ప్రతి డాట్ దగ్గరికి కూడా ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి వేసుకొని తరువాత మనం డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో డాట్ ని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎప్పుడైనా సరే మనం ఫ్రంట్ పార్ట్ కి డాట్స్ ని స్టిచ్ చేసేటప్పుడు మీరు బిగినర్స్ అయితే డైరెక్ట్ గా మాత్రం స్టిచ్ చేసుకోవద్దండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ముందుగా ప్రతి డాట్ దగ్గరికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకొని తరువాత ఈ డాట్స్ ని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్ గా వస్తుంది. మీరు అలా కాకుండా డైరెక్ట్ గా డాట్స్ స్టిచ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకు ఒక్కొక్కసారి ఈ స్టిచ్ అనేది మెయిన్ క్లాత్ కి పడకుండా ఈ లైనింగ్ క్లాత్ కి మాత్రమే పడుతుంది. ఎప్పుడైతే మనకి ఈ స్టిచ్ అనేది మెయిన్ క్లాత్ కి పడకుండా లైనింగ్ క్లాత్ కి మాత్రమే పడుతుందో అప్పుడు మనకి ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా లూజ్ లూజ్ గా వచ్చేస్తుంది అనమాట.
మనకి ఈ మెయిన్ క్లాత్ లూజ్ లూజ్ గా వచ్చింది అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి డాట్స్ ని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా వస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా రెండో పార్ట్ కూడా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా డాట్స్ ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ షేప్ బెల్ట్ ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఎక్స్ట్రా లేయర్ ఏదైతే తీసుకున్నామో ఆ లేయర్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ ని తీసుకొని ఈ మెయిన్ క్లాత్ కి వచ్చేసి right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వైపు వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మనకి ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఫస్ట్ మనం ఎక్స్ట్రా లేయర్ ఏదైతే తీసుకున్నామో ఆ లేయర్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ కి రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ ని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా సెట్ చేసుకోవాలి. చూడండి, మనం షేప్ బెల్ట్ రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం ఈ షేప్ బెల్ట్ ని కట్ చేసుకునేటప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అనే గుర్తు కోసం టక్స్ పెట్టుకున్నాం కదా. మనం టక్స్ పెట్టుకున్న వైపు రెండు కూడా ఇలా పక్క పక్కనే రావాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా షేప్ బెల్ట్ ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్ తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ ను కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో షేప్ బెల్ట్ ను కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ రెండు కూడా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి షేప్ బెల్ట్లు రెండు కూడా కరెక్ట్ గా సరిపోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి షేప్ బెల్ట్లు రెండు కరెక్ట్ గా సరిపోయాయి. ఒకవేళ మీరు ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి, అలాంటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకొని ఇప్పుడే సరి చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి ఈ షేప్ బెల్ట్ యొక్క రైట్ సైడ్ అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ రెండు కూడా ఒకే వైపునకు ఉండేలా చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ని షేప్ బెల్ట్ కి జాయింట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ని షేప్ బెల్ట్ కి జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఈ ఫ్రంట్ పార్ట్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కి వచ్చేసి స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ ని ఇలా క్రాస్ గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ని అస్సలు లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనం లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే కూడా ఈ విధంగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మనకి షేప్ బెల్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసేస్తాము. ఎప్పుడైతే మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేస్తామో అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోయి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ మొత్తం టైట్ గా అదిమేసినట్లుగా ఉంటుంది. అయితే మీకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికి ఈ డాట్ని ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ రెండో షేప్ బెల్ట్ ని జాయిన్ చేసుకునేటప్పుడు ఇటువైపు నుంచైనా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే ఇటువైపు నుంచైనా జాయిన్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి, మీకు ఎలా వీలైతే అలా జాయిన్ చేసుకోండి. నేనైతే ఇటువైపు నుంచే జాయిన్ చేస్తానండి. మనం ఇటువైపు నుంచి జాయిన్ చేసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఒకసారి కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ని ఇలా పాదం వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండవ షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు మనకి రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి రెండు కరెక్ట్ గా సరిపోయాయి. అలాగే ఇటువైపును కూడా చెక్ చేసుకోవాలి. ఇటువైపును కూడా కరెక్ట్ గా సరిపోయాయి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండవ స్టిచ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకునే ముందు ఇక్కడ చూడండి, మనకి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా కరెక్ట్ గా సరిపోయాయి కదా. మీరు ఇలా చెక్ చేసుకుని స్టిచ్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగా రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వస్తూ ఉంటాయి. అయితే మీకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే రెండు వైపులా కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి.
అర్థమైంది కదా? మనం ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి రెండు వైపులా కూడా ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకొని తరువాత ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్ గా ఉండే పీసెస్ ని కట్ చేసుకోవాలి. కాజా పట్టీకి వచ్చేసి 3 ఇంచుల వెడల్పుతో స్ట్రైట్ గా ఉండే పీస్ ని కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీకి వచ్చేసి 2 ఇంచుల వెడల్పుతో స్ట్రైట్ గా ఉండే పీస్ ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ ని ఖర్చులు వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ ని ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని పావు ఇంచి మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి. కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఉక్స్ పట్టీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకున్నాం కదా, కానీ ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని పావు ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే కరెక్ట్ గా మనం ఈ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా ఉంటుంది.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి.
హుక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న కాజా పట్టీని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ కాజా పట్టీ మీద హుక్స్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకోవాలి.
చూడండి, మనం కాజా పట్టీ మీద హుక్స్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకున్నప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా సమానంగా రావాలి. ఇక్కడైతే చూడండి, మనకి హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా సమానంగా వచ్చాయి. ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఎప్పుడైనా సరే మనం ఈ ఫ్రంట్ పార్ట్ ని స్టిచ్ చేసేటప్పుడు అది ఏ సైజు వారికైనా సరే, అలాగే అది ఎలాంటి క్లాత్ అయినా సరే, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ లో ఎక్కడా కూడా లూజులు ముడతలు అనేవి రాకుండా ఫిట్టింగ్ బాడీకి అద్దినట్లుగా కుదరాలి అంటే ఫ్రంట్ పార్ట్ ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.